Suck me in small, breathe me in and let me go. Filling the lungs inside you. And the blackened eyes make my way into your mind. Just to know what you knew. Restless every time we start locking eyes. Oh, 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 lost control. Oh, it's paradise with honesty, but I win.
కల్పించినటువంటి ఎమ్మెల్యే గారికి మరియు దువ్వూరు మండల టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు అందరికీ పాదాభివందనం. నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి రైతుకు నేను తోడ్పడి నా చేతనైన పని శాయశక్తుల కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, పోలు రామమోహన్ రెడ్డి, నేను సంగడితిమ్మాయపల్లె, దువ్వూరు మండలము, Single window president.
మీ పేరు, క్యాడర్? సింగిల్ విండో ప్రెసిడెంట్.
మేము ప్రతి కార్యక్రమం కూటమిని కలుపుకొని శాయశక్తుల ప్రతి విషయము రైతులకు ఎరువులు కానీ, లోన్లు కానీ, ఇక ఏమైనా మిగతా ఏమున్నా సొసైటీ సంబంధము ప్రతి ఒక్కటి నేను నెరవేరుస్తానని, ఎమ్మెల్యే గారి మాట నిలబెడతానని తెలియజేసుకుంటాను.
ఓకే.